విష్ణుమూర్తి అవతారాలలో కేవలం పరశురాముని తల్లి అయిన రేణుకాదేవిని మాత్రమే ఎందుకు పూజిస్తారు? ఇంకా ఎవరైనా అవతార పురుషుల తల్లిదండ్రులు దేవతలుగా పూజలు అందుకుంటున్నారా? పరశురాముని తల్లి రేణుకామాత చిన్మస్త యోగంలో అనగా మస్తకం చిన్నమై మళ్లీ బ్రతికింది. పరశురాముని గొడ్డలితో తలనుత్తరించబడినందువల్ల చనిపోయింది. మనిషి ప్రాణం పోయేది నోటి ద్వారానో లేక నవరంధ్రాలలో ఏదో ఒక రంధ్రం ద్వారా కానీ పోతుంది. కానీ శిరస్సు ఖండించబడి ప్రాణం పోయి మళ్లీ ప్రాణాలు తిరిగి అదే మార్గంలో ప్రవేశించాయి. అలా తిరిగి మళ్లీ బ్రతికినందువల్ల ఆమెను పూజిస్తారు. అయితే సృష్టిలో కొన్ని మహావిద్యలు ఉన్నాయి. చింతామణి అనే విద్యతో ఏ వస్తువునైనా ప్రాణం వచ్చేలా చేయవచ్చు. అలాగే శరీరం మ్రాతమైన తర్వాత దానిలోకి ప్రాణాన్ని నింపాలంటే ఆ శరీరం యోగక్రియలో ఉండి జీవకణములు ఆరోగ్యంగా ఉండాలి. అలా ఉన్నప్పుడు ప్రాణములు బయటకు వెళ్ళటానికి మలద్వారము మూత్రద్వారముల గుండా కాకుండా కేవలం ఊర్ధ్వముఖంగా ప్రాణాలు వెళ్ళిపోతే అలా వెళ్ళినవాడు ముక్తుడనబడును. అటువంటి ముక్తి చెందిన శరీరం మళ్లీ యోగక్రియ ద్వారా ప్రాణం పోసుకోవటం కేవలం శక్తి స్థితిలోకి వచ్చినప్పుడే జరుగుతుంది. ఒక్క శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారికి మాత్రమే తిరోధానము చేయగల స్థితి ఉన్నది, ఇంకెవరికీ లేదు అని దేవీ పురాణంలో చెప్పారు. విష్ణుమూర్తి అవతారాలలో కేవలం పరశురాముని తల్లి అయిన రేణుకాదేవిని మాత్రమే ఎందుకు పూజిస్తారు? ఇంకా ఎవరైనా అవతార పురుషుల తల్లిదండ్రులు దేవతలుగా పూజలు అందుకుంటున్నారా? పరశురాముని తల్లి రేణుకామాత చిన్మస్త యోగంలో అనగా మస్తకం చిన్నమై మళ్లీ బ్రతికింది. పరశురాముని గొడ్డలితో తలనుత్తరించబడినందువల్ల చనిపోయింది. మనిషి ప్రాణం పోయేది నోటి ద్వారానో లేక నవరంధ్రాలలో ఏదో ఒక రంధ్రం ద్వారా కానీ పోతుంది. కానీ శిరస్సు ఖండించబడి ప్రాణం పోయి మళ్లీ ప్రాణాలు తిరిగి అదే మార్గంలో ప్రవేశించాయి. అలా తిరిగి మళ్లీ బ్రతికినందువల్ల ఆమెను పూజిస్తారు. అయితే సృష్టిలో కొన్ని మహావిద్యలు ఉన్నాయి. చింతామణి అనే విద్యతో ఏ వస్తువునైనా ప్రాణం వచ్చేలా చేయవచ్చు. అలాగే శరీరం మ్రాతమైన తర్వాత దానిలోకి ప్రాణాన్ని నింపాలంటే ఆ శరీరం యోగక్రియలో ఉండి జీవకణములు ఆరోగ్యంగా ఉండాలి. అలా ఉన్నప్పుడు ప్రాణములు బయటకు వెళ్ళటానికి మలద్వారము మూత్రద్వారముల గుండా కాకుండా కేవలం ఊర్ధ్వముఖంగా ప్రాణాలు వెళ్ళిపోతే అలా వెళ్ళినవాడు ముక్తుడనబడును. అటువంటి ముక్తి చెందిన శరీరం మళ్లీ యోగక్రియ ద్వారా ప్రాణం పోసుకోవటం కేవలం శక్తి స్థితిలోకి వచ్చినప్పుడే జరుగుతుంది. ఒక్క శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారికి మాత్రమే తిరోధానము చేయగల స్థితి ఉన్నది, ఇంకెవరికీ లేదు అని దేవీ పురాణంలో చెప్పారు.